Kadapa జిల్లా మైలవరం మండలం ఏ కంబాలదిన్నెలో మూడేళ్ల చిన్నారి హత్యాచార ఘటనను ఖండిస్తూ జమ్మలమడుగులో చిన్నారి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. పట్టణంలోని అంబేద్కర్ కోళ్ల వద్ద చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. కామాంధుడిని రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో తమకే అప్పగించాలని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ శ్రీధర్ జమ్మలమడుగు చేరుకుని చిన్నారి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం మృతురాలి తల్లిదండ్రులను ఓదార్చారు. నిన్న జరిగిన ఘటన తలుచుకుంటే మనసును కలిచివేస్తుందని కలెక్టర్ అన్నారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. తక్షణ సాయంగా 5 లక్షల రూపాయలు చిన్నారి తల్లిదండ్రులకు ఆర్డీఓ సాయిశ్రీ అందజేస్తారని కలెక్టర్ శ్రీధర్ తెలిపారు.
ఆల్రెడీ అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. చాలా బాధాకరమైంది అది. అన్ని రకాలుగా కూడా అతనికి పూర్తిగా శిక్ష పడేటట్టు పోలీసు వారు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళకి ఇమీడియట్ గా ఈరోజే వాళ్ళకి కాంపన్సేషన్ అందజేయడం జరుగుతుంది. అదే కాకుండా వారికి అర్హత మేరకు ఉద్యోగము, అలాగే వారికి కావాల్సినటువంటి ఇల్లు, అలాగే ఇంటి స్థలం కూడా మంజూరు చేస్తున్నాము. అలాగే వారికి ఏవైతే ఇతర రావాల్సిందో అవన్నీ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేస్తాం. ఎవరైతే నిందితున్నారో ఇప్పుడు ఆల్రెడీ అతన్ని.